పిల్లలకు పుట్టినప్పుడే బీసీజీ టీకా అనేది వేస్తారండి. అలాగే హెపటైటిస్ బి కూడా వేస్తారు. బీసీజీ, హెపటైటిస్ బి అనేది పుట్టగానే వేయించాల్సిన టీకాలండి ఇవి. అలాగనే తప్పనిసరిగా గంటలోపు తల్లిపాలు అనేవి పట్టాల్సి ఉంటుందండి. తల్లిపాలు, ముర్రుపాలు అనేవి పిల్లలకు పట్టడం వల్ల అవి ఒక ఇమ్యూని ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది కాబట్టి ఒక టీకాలాగా పనిచేస్తాయి కాబట్టి తప్పనిసరిగా అది చేయాలి. టీకాల విషయానికి వచ్చేసరికి బీసీజీ, హెపటైటిస్ బి అనేది పుట్టిన వెంటనే వేస్తారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి నలభై ఐదు రోజులకు ఉంటుంది. అంటే నెల పదిహేను రోజులకు వచ్చేసి పెంటా వ్యాక్సిన్ వేస్తారండి. పెంటా వ్యాక్సిన్ ఫస్ట్ డోస్ వేస్తారు. అలాగే పోలియో డ్రాప్స్ వేస్తారు. అప్పుడే polio drops penta first dose ఒకటిన్నర నెలకి వేయాలి, నెల పదిహేను రోజులకి. నెక్స్ట్ వచ్చేసి రెండు నెలల పదిహేను రోజులకి వేయాల్సి ఉంటుందండి. రెండు నెలల పదిహేను రోజులకి penta second dose, polio drops రెండోసారి పోలియో డ్రాప్స్ వేయటం జరుగుతుంది. అలాగే మూడు నెలల పదిహేను రోజులకు కూడా పెంటా థర్డ్ డోస్ అనేది వేస్తారండి. పెంటా మూడో డోసు వేయించినప్పుడు మళ్ళీ పోలియో డ్రాప్స్ అనేవి వేయటం జరుగుతుంది. ఈ మూడు డోసులు ఒక నెల వ్యవధితో అనేది తప్పనిసరిగా నెలకి నెలకి వేయించాల్సి ఉంటుంది. నెల పదిహేను రోజులకి, రెండు నెలల పదిహేను రోజులకి, మూడు నెలల పదిహేను రోజులకి. పుట్టగానే బీసీజీ, హెపటైటిస్ బి అయిపోయింది. ఇప్పుడు పెంటా డోసులు అనేవి అయిపోయినాయి. తర్వాత వచ్చేసి తొమ్మిదవ నెలలో వేస్తారండి. తొమ్మిదవ నెలలో మీజిల్స్ వేస్తారు. మీజిల్స్ వేసినప్పుడు తొమ్మిదవ నెల అంటే తొమ్మిది నెలలు పూర్తి కావాలి. దీన్నే పదో నెల అని కూడా, పదో నెల ఇంజక్షన్ అని కూడా అంటారు కొంతమంది. అంటే తొమ్మిది నెలలు పూర్తయి పది తగులుతుంది కాబట్టి తప్పనిసరిగా ఆ నెల పూర్తయినాకనే వేయించాల్సి ఉంటుంది. మీజిల్స్ అనేవి వేయటం జరుగుతుంది తొమ్మిదవ నెలలో. మీజిల్స్తో పాటు విటమిన్ ఏ ద్రావణం కూడా తాపిస్తారండి పిల్లలకు. తొమ్మిదో నెల అంటే ఆరో నెల అన్నం ముట్టిస్తాం కాబట్టి తర్వాత వచ్చేసి తొమ్మిదో నెలకు వాళ్ళు ఏమైనా తినగలుగుతుంటారు, తాగుతారు కాబట్టి విటమిన్ ఏ ద్రావణం కూడా తప్పనిసరిగా పిల్లలకు తాగించాల్సి ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి పద్దెనిమిది నెలలకు ఉంటుంది. పద్దెనిమిది నెలల్లో కూడా మీజిల్స్ టూ వేస్తారండి. మీజిల్స్ టూ వేసినప్పుడు అలాగే డీపీటీ బూస్టర్ కూడా వేయటం జరుగుతుంది. డీపీటీ బూస్టర్తో పాటు పోలియో డ్రాప్స్ వేస్తారు. పోలియో బూస్టరు, విటమిన్ ఏ ద్రావణం కానీ తాపడం జరుగుతుంది పిల్లలకి అప్పుడే పద్దెనిమిదో నెలలో. పద్దెనిమిది నెలలు అంటే ఇంకా ఆరు తొమ్మిదో నెలలో విటమిన్ ఏ ద్రావణం దాపినప్పుడు ఇంకా తొమ్మిదో నెల నుంచి కూడా ఆరు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి విటమిన్ ఏ ద్రావణం అనేది పిల్లలకు తాగిస్తూ ఉండాల్సి ఉంటుందండి. అప్పుడు వచ్చేసి తొమ్మిదో నెలలో అయిపోయింది, పద్దెనిమిది నెలల్లో విటమిన్ ఏ ద్రావణం అయిపోయింది. ఇరవై నాలుగు నెలలకి, ముప్పై నెలలకి, మళ్ళీ వచ్చేసి ముప్పై ఆరు నెలలకి, అలాగా ఐదు సంవత్సరాల వరకు విటమిన్ ఏ ద్రావణం, మళ్ళీ మూడు సంవత్సరాలకి, మూడు సంవత్సరాలకి, మూడున్నర సంవత్సరాలకి, నాలుగున్నర సంవత్సరాలకి, ఐదు సంవత్సరాలకి అలా ఒక ఆరు నెలలు ఆరు నెలలు గ్యాప్ తీసుకుంటూ విటమిన్ ఏ ద్రావణం అనేది పిల్లలకి ఇప్పించాల్సి ఉంటుంది. ఐదో సంవత్సరంలో కూడా డీటీ ఇంజెక్షన్ ఉంటుందండి, అది కూడా వేయించుకోవాలి. ఈ విధంగా పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు అనేవి తప్పనిసరిగా షెడ్యూల్ ప్రకారం టీకాలు అనేవి ఇప్పించడం వల్ల వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి షెడ్యూల్ ప్రకారం ఎప్పుడెప్పుడు ఏ టీకా ఉంటుంది, ఏ ఇంజెక్షన్ వేస్తారనేది మీకు ఏఎన్ఎం గారు ఇచ్చినటువంటి మాతా శిశు సంరక్షణ కార్డులో రాయబడి ఉంటుంది. ఆ కార్డు తప్పనిసరిగా తీసుకెళ్ళాలి, అందులో రాస్తారు. మాకైతే అంగన్వాడీ సెంటర్లోనే పిల్లలకు టీకాలు వేస్తారండి. చాలా చోట్ల అంగన్వాడీ సెంటర్స్లోనే టీకాలు అనేవి వేయటం జరుగుతుంది. మీరు అంగన్వాడీ టీచర్ని కలిసినా లేదా ఆశా వర్కర్ని కానీ అడిగినా కానీ మీకు టీకాల గురించి వివరిస్తారండి. మీరు తెలుసుకొని మీ పిల్లలకు అనేది టీకాలు వేయించుకోవాల్సి ఉంటుంది. పిల్లలకు టీకాలు వేసినప్పుడు స్వల్పంగా జ్వరం అనేది రావటం జరుగుతుందండి. వాపు, జ్వరం లాంటివి ఉంటే భయపడాల్సిన పనేం లేదు. జ్వరం సిరప్ ఉన్నట్టయితే పిల్లలకు జ్వరం సిరప్ ఇవ్వచ్చు, అది రెండు మూడు రోజుల్లో తగ్గిపోతుంది. పోలియో చుక్కలు అంటే పెంటాడోస్ వేసినప్పుడు వేసే పోలియో చుక్కలు వేరండి. నేషనల్ ప్రోగ్రామ్ అప్పుడు వేసే పోలియో డ్రాప్స్ కూడా వేయించాలండి తప్పకుండా. అప్పుడు ఇప్పుడు పోలియో చుక్కలు పెంటాడోస్ వేసినప్పుడు వేసారుగా పోలియో చుక్కలు, ఇది అవసరమా అంటే అవసరమేనండి. అప్పుడు నేషనల్ వైజ్గా అంతా ఒకేసారి పిల్లలకు అనేది ఒక్కళ్ళు కూడా మిస్ కాకుండా వేయాలి కాబట్టి అప్పుడు కూడా వేసే డోస్ అనేది తప్పనిసరిగా మీరు నేషనల్ ప్రోగ్రాము పోలియో చుక్కలు వేసినప్పుడు తప్పకుండా పిల్లలకి అప్పుడు కానీ వేయించాల్సి ఉంటుందండి. మీరు ఇంజక్షన్ వేయించినప్పుడు వేసినా సరే ఆ రోజు కూడా మీరు తప్పకుండా వేయాలి. ఆ రోజు ప్రతి ఒక్క పిల్లవాడికి వేస్తే అది పోలియో నిర్మూలన అనేది జరుగుతుంది, ఆ వైరస్ అనేది ఉండకుండా పోతుంది. కాబట్టి ఆ రోజు తప్పకుండా నేషనల్ ప్రోగ్రాంలో కానీ పోలియో డ్రాప్స్ అనేవి పిల్లలకి ఇప్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఇంక ముందు ముందు నా ఛానల్లో పిల్లల యొక్క ఫుడ్ వివరాలు, వాళ్ళు ఏ టైంలో ఏమేమి ఫుడ్ ఇవ్వాలనేది అనేవి కూడా నేను నా ఛానల్లో పెడతానండి. అలాగే అంగన్వాడీ సెంటర్కి ఏమి ఇప్పుడు మాకు సెలవులు కాబట్టి అంగన్వాడీ సెంటర్కి వెళ్ళినప్పుడు అక్కడ మేము చేసే ప్రీ స్కూల్ కార్యక్రమాలు కూడా నా ఛానల్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి నా ఛానల్లో మీరు ఇంకా మరిన్ని వీడియోలు చూడాలి అనుకుంటే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.